మహిళలు తలనీలాలు తీసుకోవచ్చా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మహిళలు తలనీలాలు అంటే గుండు కొట్టించుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. నిజానికి తలనీలాలు తీసుకోవడము, గుండు కొట్టించుకోవడం అయితే నిషిద్ధం అండి మహిళలకి. మహిళలు ఇన్ the sense చిన్న పిల్లలు కాదు, పెళ్ళైన వారికి, పెళ్ళైన ముత్తైదువులకు, నిండు ముత్తైదువులకి తలనీలాలు తీయడము లేదా గుండు కొట్టించుకోవడము పనికిరాదు. అయితే క్షేత్రాలలో తీసుకోవచ్చు. తిరుమలకు, తిరుపతికు ఇక్కడ క్షేత్రాల్లోకి వెళ్ళినప్పుడు మాత్రము ఎట్లాంటి దోషం లేదు, ఎట్లాంటి అభ్యంతరం లేదు. అంతేకాకుండా ముడుపులు కట్టుకున్న వారు కూడా ఏదో అంటే ఆరోగ్య సమస్యలు ఉండవు, మేము మొక్కు చెల్లించుకుంటాం స్వామి అని చెప్పేసి వివిధ రకాల కారణాలతోటి కోరికలు, మొక్కులు మొక్కుకున్న వారు, ఆ ముడుపులు కట్టుకున్న వారు క్షేత్రాలలో తీసుకోవచ్చు. అంతేకాకుండా అంతే ఇక్కడ విషయం ఏంటంటే ఇంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. ఏ కారణం లేకుండా ఇంట్లో గుండు కొట్టించుకోవడం మహిళలకి పనికిరాదు. ఎట్టి పరిస్థితుల్లో తలనీలాలు తీసుకోవడం మహిళలకు నిషిద్ధం అండి. క్షేత్రాలలో మాత్రం ఎట్లాంటి దోషం లేదు. అది అందరు మహిళలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. చిన్నప్పుడు ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే మగ ఆడ ఏ పిల్లలకైనా కూడా తల వెంట్రుకలు తీస్తారు. ఒక మూడు నాలుగు క్షేత్రాల్లో మొక్కుంటే మూడు నాలుగు క్షేత్రాల్లో కూడా మళ్ళీ వచ్చినప్పుడు ఫస్ట్ సారి ఒకరికి, సెకండ్ సెకండ్ సారి ఒక దగ్గర, ఇంకోసారి ఒక దగ్గర తలనీలాలు తీస్తారు. అప్పుడు ఏం దోషం లేదు. కానీ పెద్దగైనాక, పెళ్ళైనాక నిండు ముత్తైదువకి పనికిరాదు. క్షేత్రాలలో ఎట్లాంటి అభ్యంతరం లేదు, ఎట్లాంటి దోషం లేదు, అక్కడ చేసుకో.